మంగళకరమైనటువంటి అద్భుతమైనటువంటి ప్రకృతి రాగాలతో నిబిడీకృతమైనటువంటి sravana masam. ఈ మాసంలో ఈ 4 శ్లోకాల్ని చదువుకోవడం అనేటువంటి ఒక సాధనతో పాటుగా రాగయుక్తంగా చక్కగా వీటిని ఒకసారి అనుకోవడం ద్వారా మనస్సు కూడా ప్రకృతితో పాటు రమించగలిగేటువంటి అనుభూతి కూడా కలుగుతూ ఉంటుంది. ఒకసారి ప్రయత్నిద్దాం అందరం కూడా. చక్కగా విని దాని ద్వారా మనస్సుని అమ్మ పాదాల దగ్గర పెట్టి అమ్మ మనస్సుతో పాటు మనం కూడా లయించగలిగేటువంటి స్థితిగతుల్ని పొందుతూ ఉండడం, అదే శంకరుల యొక్క మార్గం. అటువంటి శంకరాచార్యుల వారికి నమస్కరించుకుంటూ శివశక్త్యాయుక్తో యది భవతి శక్తః ప్రభవితుం నచేదేవం దేవో న ఖలు కుశల స్పందితుమపి అతస్త్వామారాధ్యాం హరిహర విరించాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్యః ప్రభవతి. తనీయాంసం పాంసుం తవ చరణ పంకేరుహభవం విరించి సంచిన్వన్ విరచయతి లోకానవికలం వహత్యేనం శౌరి కథమపి సహస్రేణ శిరసాం హరః సంక్షుద్యైనం భజతి భసితో ధూళన విధిం అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. త్వదన్యః పాణిభ్యామభయవరదో దైవతగణః త్వమేకా నైవాసి ప్రకటితవరాభీత్యభినయ భయాత్రాతుం దాతుం ఫలమపి చ వాంఛా సమధికం శరణ్యే లోకానాం తవ హి చరణావేవ నిపుణౌ. అద్భుతమైనటువంటి శ్లోకాలు soundarya lahari శ్లోకాలు. భావయుక్తంగా, అర్థవంతంగా, శ్లోక స్వరూపంగా చదువుకున్న ఆనందమే, రాగయుక్తంగా ప్రకృతితో పాటు ఆ స్వరాలన్నింటినీ కూడా అనుభూతిలోకి తెచ్చుకుంటూ రాగయుక్తంగా చదువుకున్న అనంతమైనటువంటి ఆనందమే. కనుక ఆనందం అనేటువంటిది ఎలాంటిది అంటే చెరుకుగడ లాంటిది. ఆ చెరుకుగడ ఎక్కడ ఉంటుంది అంటే అమ్మ చేతిలో ఉంటుంది అంటారు. కనుక అది ఎటువైపు నుంచి కొరికినా తీపి తీపే, ఎంత కొరికినా తీపి తీపే. కనుక ఆ తీపి అనేటువంటి దాన్ని అమ్మ అనుగ్రహంగా భావించగలిగితే ఎలా చదువుకున్నా అనుభూతిని మాత్రం లోపల నిబిడీకృతం చేసుకునేటువంటి స్థాయి శక్తి కూడా తల్లే మనకి ఇవ్వాలని.